అధికారులకు అనుకోవచ్చు, లేకపోతే సాహుకారులకు అనుకోవచ్చు, అందరు కూడా విజ్ఞప్తి, ఎట్లయితే మన సాంప్రదాయాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నామో మీ వంతు కృషి కూడా మన సాంప్రదాయ పంటలకి ప్రోత్సహించాలని చెప్పేసి ఈ యొక్క విశ్వ హిందూ తరఫున మీ అందరినీ కోరడం జరుగుతున్నది. మన అందరం కూడా మన సాంప్రదాయ పంటలను మర్చిపోతున్నాము. మీ యొక్క బాధ్యత మీ కూడా భుజస్కంధాల మీద వేసుకొని ఒక కమిటీలకే ఏర్పడి గ్రామ గ్రామం తిరిగి సాంప్రదాయం ఎట్లయితే మనం పాటిస్తామో మన సాంప్రదాయ ఏవైతే పప్పులు కానీ ధాన్యాలు కానీ ఇవన్నీ మన విక్రయ కేంద్రాలకు మొత్తం మర్చిపోయినాం. నేను చూస్తుంటా, అంటే నేను దాదాపు ఒక 20 ఏళ్ళ సంది ఈ యొక్క ఆవరణ లోపల తిరుగుతూ ఉంటాను. ముందు మన సదాశివపేట లోపల అందరం మర్చిపోతున్నాం. వాస్తవం చెప్పాలంటే భారతదేశం లోపలనే సదాశివపేట మార్కెట్కి ఒక విశిష్టత ఉంది. మూడు విషయాల లోపల చాలా విశిష్టత ఉంది. ఒకటి పసుపు, ఏదైతే మనం పూజిస్తామో దానికి మొత్తం భారతదేశం లోపల ఒక పేరు ఉంటది. గొల్లపల్లి సదాశివపేట అంటే గొల్లపల్లి పసుపు అంటారు. దానికి ఒక బ్రాండ్, సదాశివపేట అని రాదు, గొల్లపల్లి సదాశివపేట బ్రాండ్ అంటారు ఎవరైనా సరే. అదేవిధంగా మిర్చి, మిరపకాయ, దాని ఘాటి భారతదేశం లోపల ఒక పేరు, సదాశివపేట అంటే ఘాటి. అదేవిధంగా మనం దగ్గర చూస్తాం అనంత్ సాగర్, తమలపాకులకు ఎంతో భారతదేశాన్ని మొత్తం సప్లై చేస్తున్నది అనంత్ సాగర్. అది కూడా మొత్తము ఇదైపోతున్నది. మనం చూస్తున్నాం ఒక్కొక్క రోజు నేను ఇదే మార్కెట్ లోపల ఉన్నప్పుడు ఒక్కొక్క దుకాణంలో 2000 సంచి, 3000 సంచి మిరపకాయ వచ్చేది. అదంతా సాంప్రదాయం మొత్తం పోయి తెల్ల బంగారం వెంబడి పడ్డాము. దాన్ని కూడా మీ వంతుగా మనం అందరం కూడా ప్రయత్నం చేస్తే మళ్ళీ కొంచెం కొంచెం మన యొక్క సాంప్రదాయం కొంచెం, ఎందుకంటే భోజనం పెట్టేది అదే. రాను రాను అన్ని మర్చిపోతున్నాం మనం అన్ని కూడా. మీ అందరు కూడా ఒక విజ్ఞప్తి, మనం గంజుల దుకాణంలో కూర్చున్నంత మాత్రాన ఏం కాదు, బయటికి కూడా రావాలి. మేము ఏదైతే మఠ మందిరాల స్వామీజీలకు చెప్తున్నామో, అయ్యా మీరు మఠాలలో కూర్చుంటే కాదు, బయటికి ధర్మ ప్రచారానికి ఎట్లయితే వెళ్ళాలో మీ అందరు కూడా విజ్ఞప్తి. ఇక్కడ మీరు కూడా మీ యొక్క ఒక రోజు సమయం అనుకోండి, ఒక గ్రామం తిరగండి. అక్కడ ఉన్న వాళ్ళ మీకున్నంత రైతులతో అనుబంధం ఎవరికి ఉండదు. దానికి మీ అందరు కూడా సహకరించాలని మనవి. అదేవిధంగా మనం చూస్తున్నాము ఈ మధ్యన సదాశివపేటది ఒక విషయము అందరూ కూడా ఇన్‌స్టాగ్రామ్‌లో కానీ అందులో అన్నిట్లో పోస్టులు వస్తున్నాయి.